ఎలక్షన్లలో కేసీఆర్ పైసలు పంపించి తెలుగుదేశం పార్టీకి పైసలు అందకుండా చేసిండు అని చేయడం వల్ల తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిందని చెప్తుండే. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి దగ్గర పైసలు లేకనే మరి అధికారంలోకి వచ్చిందా? అంటే కేసీఆర్ ఇక్కడ అధికారం దిగిపోగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి పైసలు పంపించిండా, లేకపోతే రేవంత్ రెడ్డి పైసలు అరేంజ్ చేసిండా? చెప్పని చెప్పండి, రేవంత్ రెడ్డి చెప్పమని చెప్పండి. నువ్వు చెప్పండి, నువ్వు చెప్పు. ఎందుకురా చిల్లర మాలిన వేషాలు ఇక్కడ? చీకొట్టిరు, బయటికి పంపించారు పార్టీల్ని, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ రుద్దుతాం, మా పైత్యాన్ని చూపిస్తాం, మా కుల పైత్యాన్ని ఇక్కడ చూపిస్తామంటే ఈ జనాలు రెడీగా ఉంటారు బాబు. మనం చంద్రబాబు పరిపాలన చూసిరు చూసిరు మోటార్లు ఎత్తుకపోవుడు, తలుపులు ఎత్తుకపోవుడు, ఇంట్లో ఫ్యాన్లు గుంజుకపోవుడు, రైతులై కరెంటు బిల్లులు కట్టలేదని, లేకపోతే లోన్లు కట్టలేదని రైతులు పడ్డ అవస్థలు అన్నీ ఇన్ని కాదు చంద్రబాబు పరిపాలనలో. గద్దర్ని కాల్చింది గుర్తున్నది, వీళ్ళు చంపింది గుర్తున్నది. తెలంగాణ అంటే నక్సలైట్ పేరు మీద, నక్సలైట్ల పేరు మీద ఎన్కౌంటర్ చేయించింది గుర్తున్నది. ఇంకా ఎవడన్నా బుద్ధి తక్కువ తెలంగాణలో ఎవడన్నా ఉన్నాడంటే మళ్ళీ చంద్రబాబు పరిపాలన తెలుగుదేశం పార్టీ తెలంగాణకు రావాలని అనుకున్నాడంటే ఇజ్జత్ తక్కువ వ్యవహారం అవుతుంది. ఇంకేదో అన్నావు, మా స్థానికేతరులు బీఆర్ఎస్ దండగా ఉన్నారన్నారు, బరాబర్ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టలే, ఎవరి ఇల్లు కూల్చలే, ఎవరిని కొంపలు తగలబెట్టలే, ఎవడు కొంపలు కూల్చలే. ఎందుకు మీకు ఇంత కులపైత్యం? ఈరోజు రాస్తావు జనసేన, టీడీపీ, బీజేపీ వస్తే ఏమవుతుంది? బీజేపీ ఆల్రెడీ ఉన్నది ఇక్కడ. బీజేపీ లాస్ట్ ఎలక్షన్లో ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో పోటీ చేసినప్పుడు జనసేన పార్టీ యొక్క జెండాను పట్టుకొని వస్తే కూడా వద్దన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీ ఆంధ్ర పార్టీల యొక్క పార్టీలు ఈ తెలంగాణ గడ్డ మీద కనపడితే వాళ్ళకి నాలుగు ఓట్లు మైనస్ అయితే కానీ ప్లస్ కావు. స్థానికేతరులు మీ ఆంధ్రలో ఉండేటువంటి కూకట్పల్లిలో కూడా వేసారు. ఎందుకంటే వాళ్ళు అంతా నిజాయితీగా ఏ కుల పిచ్చి లేకుండా తారతమ్యాలు లేకుండా అందరినీ సమానంగా పరిపాలించారు కాబట్టి ఆటోమేటిక్గా ఓట్లు వేస్తారు. సరే, రేపు రేవంత్ రెడ్డి కూడా అట్లా చేస్తే వేస్తారేమో, కానీ మీ యొక్క కులగజ్జి పార్టీలకు లేకపోతే నీ కులగజ్జి యొక్క రంగు రంగు మీడియాలో ఈ తెలంగాణలో పనిచేయవని అయితే చెప్పదలుచుకున్నాం. మహా న్యూస్ మీద ఎందుకు దాడి జరిగింది, ఎందుకు సానుభూతి వచ్చిందంటే మీరు పెట్టినట్టు రంగుల మీద, అంటే హీరోయిన్లు రమ్మన్నాడు. ఒకవైపు సిట్టు విచారణ జరుగుతుంటే మీరు ఎవరు రాబాయ్ చెప్తే సిట్టు అధికారులు చెప్పాలి, లేకపోతే ఆ గవర్నమెంట్ కన్సర్న్ పర్సన్స్ చెప్పాలి. మీకు ఓడిస్తున్నాడు అసలు ఇన్ఫర్మేషన్? హీరోయిన్లో ఫోన్ ట్యాపింగ్ చేసి మీరు నైట్ బెడ్రూమ్కి రమ్మంటాడు, లేకపోతే మీది ఆడియో బయటకు వస్తుంది, వీడియో బయటకు వస్తుంది, బెదిరించినట్టు, లేకపోతే వాళ్ళని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి వందల కోట్లు వసూలు చేసినట్టు. మరి ఎవరో ఒక్కరు ఫిర్యాదు చేయలేదు. పొలిటికల్ లీడర్లు తప్ప వేరే యొక్క సామాన్యుడు కూడా ఈరోజు చేసిన దాఖలాలు లేవు. ఎందుకు మరి ఇంత చిల్లర, ఎందుకు ఇంత విషం అంటే నీ చంద్రబాబు నాయుడు, నీ పైత్యం, నీ గజ్జి ఇక్కడ తగిలియాలని నీ ప్రయత్నం. అంటే ఆడు ఆ చంద్రబాబు నాయుడు ఇడికి వస్తే నీకు ఇష్టం వచ్చిన రాతలు రాసుకోవచ్చు, ఇష్టం వచ్చిన బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఇష్టం వచ్చిన దందాలు చేసుకోవచ్చు అని ఈ రాధాకృష్ణ గారు ఓ చిల్లర వ్యవహారం చేస్తుండు. ఈ చిల్లర గారిని తరిమి కొట్టాలి. పార్టీలకు అతీతంగా ఈరోజు ఇక్కడ ప్రాంతాలకు అతీతంగా తెలంగాణ సమాజం బతుకుతుంది. హైదరాబాద్ ప్రశాంతంగా ఉన్నది. ఈరోజు ఈడు కుల కులపిచ్చితోటి వచ్చి ఈడ తెలంగాణలో సిచ్చు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. స్థానికేతరులైనా ఆంధ్ర వాళ్ళైనా అందరూ దీన్ని ముక్త ఖండంతో ఖండించాలి.
ఇప్పుడు అనవసరంగా ఈ యొక్క ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఉద్రేకాలు, ఉద్యమాలు, ఈ తెలంగాణ యొక్క బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలని చూస్తుండు వీడు. వీడు వీడు యొక్క తెలంగాణ ముసుగుల వీడు బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసి అమరావతికి ఇక్కడ యొక్క ప్రాజెక్టులు లేకపోతే పెట్టుబడులు పోయే పోవాలనే ప్రయత్నంతో వీడు చిల్లర రాతలు రాస్తుండు. ఈ రాధాకృష్ణ గారి వార్తలు ఎవడు చూడొద్దు, ఎవడు నమ్మొద్దు. కొంచెం జాగ్రత్తగా ఉంటే తెలంగాణ సమాజం కొంచెం ముందుకు పోతుంది.